ఇదానా నమస్తే.
నమస్తే.
ఏది ఎట్లుంది జమ్మలమడుగు పరిస్థితి ఎట్లుంది? ఎవరు గెలుచారు ఈడ?
ఈడ ఎవరు గెలుస్తారనేది ఇంకా డిక్లేర్ కాలేంగా, పార్టీ మనుషులే డిక్లేర్ చేసుకోలేంగా పూర్తి అయినాక తెలుస్తుంది, అంతవరకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈడ ఓ పక్కన ఆదినారాయణ రెడ్డి నిలబడినాడు, మరో పక్క సుధీర్ రెడ్డి నిలబడినాడు. ఏంటి ఎవరు గెలుచారు?
ఎవరు వేస్తారు, ఎవరు అభిమానం వాళ్ళ కొద్దీ గెలు గెలిచవచ్చు.
ఉమ్,
ఏమిటి జగన్ చూసి బె వాతావరణం ఉంటుంది అంతే.
ఉమ్. అవునా? ఇట్లా జగన్ ఇక్కడ ఏమన్నా మంచి చేసినాడా? ఆయన సొంత జిల్లా, ముఖ్యమంత్రి సొంత జిల్లా జమ్మలమడుగు ఏమన్నా చేసినాడా?
అంటే జమ్మలమడుగు టౌన్కి ఏం చేయాలి, జనాలకు డబ్బులు ముట్టినాయి
ఉమ్. పథకాలు.
పథకాలు, అవి మెయిన్.
ఉమ్,
ఆ పథకాల గుండా ఆయన
ఉమ్. ఎట్లా ఆ పథకాలు మేలు చేసినాయి అంటావా?
ఆ మేలే చేసినాడు. మళ్ళా అంటే అన్ని వర్గాలకు మేలు చేసినాడు.
ఉమ్, ఉమ్,
బీజేపీ అనిలా, తెలుగుదేశం అనిలా, కాంగ్రెస్ అనేదిలే, అందరికీ చేసినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. పార్టీలకు అతీతంగా.
అతీత అందరికీ కులాలకు చేసినాడు.
ఉమ్. కానీ పెద్ద ఈడ నాకు ఆశ్చర్యం కలిగించేది ఏంటంటే, ఓ పక్కనేమో ఇద్దరు ఇద్దరూ వైఎస్ ఫ్యామిలీయే. ఓ పక్కన అవినాష్ రెడ్డి కొట్లాడుతున్నాడు, ఇంకో పక్కన వైఎస్ షర్మిలారెడ్డి కొట్లాడుతుంది. ఎవరు గెలుచారు?
అంటే మామూలుగా అయితే షర్మిల ఇంతకుముందు చేసింది కాబట్టి ఆమె ఆమె ఒకసూరి కడప తెలంగాణ పోయింది, ఆడ తాకట్లు పడి వచ్చింది, మళ్ళీ ఈడికి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఆమె నమ్మాలంటే జనాలు కొంత ఇబ్బంది కట్టాలి అంతే,
ఉమ్, ఉమ్. అంటే ఆమె మీద అంత తొందరగా నమ్మకం ఉండదు.
తొందరగా ఉండాలి అంతే.
ఉమ్. కానీ రాజన్న బిడ్డను రాజన్న బిడ్డను నన్ను చూ చూడండి, మాకు అన్యాయం జరిగింది, మా బాబాయిని చంపినారు అని చెప్పి ఇటనే మాట్లాడుతుంది.
అంటే ఆ పొద్దు చెప్పలేదు, ఆ రోజు ఫస్ట్ ఇట్టనే చెప్ చెప్పింది కదా, మా అన్న మా అన్న ముఖ్యమంత్రి కావాలా, ఒక్కసూరు చూడరని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పొద్దు ఆమె పక్కకు పోయింది, మళ్ళీ చూడమంటుంది, ఆమెను చూడమంటుంది.
ఉమ్,
ఆమెను అంత తొందరగా చూడలేరు అంతే.
ఉమ్. సో ఆమె మాట నమ్మే పరిస్థితి లేదు.
లేదు లేదు ఉండదు ఇప్పట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏడా అవినాష్ రెడ్డి గెలుచాడా?
అవినాష్ రెడ్డి గెలిచవచ్చు.
గెలిచొచ్చా? ఉమ్. మొత్తంగా
మన రాష్ట్రంలో కుటుంబ రాజశేఖర కుటుంబం మీద అభిమానం అంతవరకు ఉంది.
ఉమ్, ఉమ్. మరి రాజశేఖర రెడ్డి అభిమానులంతా కూడా నేను రాజన్న బిడ్డను అంటుంది కదా, మరి ఒకవేళ ఏమైనా చీలే అవకాశం ఉంటుందా? షర్మిలకు పోయే అవకాశం ఉంటుందా?
ఏం జిల్లా అన్ని అన్ని ఓట్లు జిల్లాల్సిందే పో అంతే,
ఉమ్, ఉమ్. అంటే మెజారిటీగా చీలవు.
నా మెజార్టీ రాదు.
ఉమ్. ఎట్లా మొత్తంగా మొత్తంగా ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే ఆయన కొడుకు జగన్ జగన్ రెడ్డి బాగా చేస్తున్నాడా?
జగన్ రెడ్డి పథకాలు గురించి బాగుంది, ప్రతి ఒక్క కుటుంబం ముట్టింది ఇంటికి.
ఉమ్. బాగుందా? ఉమ్,
ఈ తెలుగుదేశం అని లేదు, బీజేపీ అని లేదు, కాంగ్రెస్ అని లేదు, వైఎస్ఆర్ అనకూడదు, అన్ని జనాలకు ముట్టింది.
ఉమ్, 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 ఉమ్. సో మొత్తం మొత్తంగా జగన్ పాలన నచ్చిందా?
జగన్ పాలన అందరికీ ముట్టింది.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు జన్మ కమిటీలలో సరిగా ముట్టలే,
ఉమ్, ఉమ్.
తనుకున్నాడు తనుకున్నాడు
మరి ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడు కదా, ఎందుకంటే జగన్ కంటే నేను ఎక్కువ ఇచ్చా అని చెప్తున్నాడుగా.
మళ్ళీ చూస్తారు అంతే, ఇంతకుముందు చూసినట్టే.
ఉమ్, ఉమ్. మళ్ళీ మళ్ళీ ఏమన్నా ఓ అధికారం చేంజ్ అవుతుందా మరి?
అది ఆయన అదృష్టం,
ఉమ్. <laughs> ఉమ్.
ఆయన అదృష్టం అంతే.
సో జగన్ అయితే మొత్తానికి బాగానే చేసినాడు.
ఆ పనులు చేసినాడు అది.
Thank you పెద్ద ఆయన.